ఇక జాబులేవి, క్యాలెండర్ ఏది? ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడా? మీరు ఇస్తామన్న నిరుద్యోగ భృతి ఎక్క ఏమైంది? త్వరలో ఇస్తామంటూ ఎన్నెళ్ళు చెప్తారు? అద్దంకి దయాకర్ని నిలదీసిన ఉద్యోగులు ఆగస్టు పదిహేనులోగా నోటిఫికేషన్ ఇవ్వకపోతే పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరిక చేసిరట.
ఇది అంటే ఇది ఒక చర్చనీయాంశంగానే వాస్తవంగా ఏ ఇన్ఛార్జ్ కూడా ఒక రాష్ట్రానికి వచ్చి పాదయాత్ర చేసిన సందర్భాలు ఇప్పటి వరకు లేదు.
గణ లేవు
మరి ఎందుకు కాంగ్రెస్ బడా లీడర్లు నమ్మక మీనాక్షి నటరాజన్తో పాదయాత్ర చేపిస్తూ ఉన్నారా? గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ కార్యకర్తలు పడుతున్న బాధలు ఆమె తెలుసుకోవాలనుకుంటున్నారా?
తెలుసుకోవడానికి దానికి అసలైన లీడర్లు ఎవరు?
అసలు ఏం జరుగుతుంది? మీనాక్షి నటరాజన్ పాదయాత్రకు అసలు కారణమేంది చూద్దాం. రేవంత్ సైడ్కు మీనాక్షి ఫీల్డ్కు తెలంగాణలో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పాదయాత్ర, దీని మర్మం ఏమిటో? ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరు వరకు రాష్ట్ర ఇన్ఛార్జ్ పాదయాత్ర. ఏ రాష్ట్రంలో లేని విధంగా కొత్త ఒరవడికి మీనాక్షి శ్రీకారం. ఆరు జిల్లాల్లో ఆరు నియోజకవర్గాల్లో సాగనున్న కాలినడక. ఇన్ఛార్జే దిగిందంటే రాష్ట్ర నాయకుల పని అయిపోయినట్టేనా? ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని డమ్మీ చేయడమే పాదయాత్ర ఉద్దేశమా? రేవంత్ రెడ్డి మాటలను నివేదికలను నాయకత్వం నమ్మట్లేదా? క్షేత్రస్థాయి వాస్తవాల కోసమే ఆమెను రంగంలోకి దింపారా అన్న చర్చ జరుగుతూ ఉంది. అసలు రాష్ట్ర కాంగ్రెస్లో ఏం జరుగుతున్నది? తాజా పరిణామాలు ఏం సంకేతాలు ఇస్తున్నాయి? రాష్ట్రంలో పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చే నివేదికలను, చెప్పే మాటలను పార్టీ అధిష్టానం విశ్వసించడం లేదా? అందుకే telangana ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను రంగంలోకి దింపిందా? ఆమె పాదయాత్ర ఉద్దేశం ఏంటిది? మరి నిజంగా ఎవరు చెక్ పెడుతున్నారో అర్థం కాదు.
ఈ నిర్ణయానికే ఎవరు ఉన్నారు?
కానీ ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో పాదయాత్ర నడుస్తూ ఉంది, హ్యాపీ. వికారాబాద్ జిల్లా రంగారెడ్డి జిల్లాలో పాదయాత్ర నడుస్తూ ఉంది, స్టార్ట్ కాబోతుంది. మరి కనీసం ఈ రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఒక్క మంత్రి పదవి లేదు. మరి ఎవడాపుతుండు? ఉమ్మడి రంగారెడ్డి జిల్లా హార్ట్ కోర్ కదా, గుండెకాయ కదా తెలంగాణకు. హైదరాబాద్ ఎంతో ముఖ్యమో హైదరాబాద్ కన్నా అంత ముఖ్యం, హైదరాబాద్ జిల్లా కన్నా అంత ముఖ్యం ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కదా.
అవును,
మరి పాదయాత్ర మీనాక్షి నటరాజనే ఏ రాష్ట్రంలో ఇన్ఛార్జీలు చేసిన చరిత్ర మేమైతే చూడలేదు.
చరిత్ర లేదు.
మరి ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు పాదయాత్ర చేయడానికి, భట్టి విక్రమార్క ఆల్రెడీ పాదయాత్ర చేసి ఉన్నాడు ఎలక్షన్ల ముందు.
చేసిండు,
రేవంత్ రెడ్డికి అవసరం అంటే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి చేయకపోవచ్చు. రిమైనింగ్ వాళ్ళు చేయడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో అందరినీ పక్కన పెట్టి మీనాక్షి నటరాజనే ఎందుకు ముందుకు రంగంలోకి దిగింది అంటే మరి రేవంత్ రెడ్డికి చెక్ పెట్టడానికి అని నమస్తే తెలంగాణ రాసుకొచ్చింది.
రంగంలోకి దిగింది అసలు.
చూద్దాం అది ఎంతవరకు వెళ్తుందో.